బాలపెద్దన్న గారు నిన్న మా పైన లేనిపోని అభాండాలు నిందలు వేసినావు. మేము తెలియజేయడం ఏమంటే, పత్రికా ప్రకటన విలేకరుల సమక్షంలో 10,000 రూపాయలు, లక్షల రూపాయలు, వేల రూపాయలు తీసుకున్నామని చెప్పేసి లేనిపోని అభాండాలు నువ్వు మా పైన సృష్టించినావు. అయ్యా బాలపెద్దన్న గారు, ఎక్కడ ప్రమాణం చేద్దాం, ఏ గుడిలో ప్రమాణం చేద్దాం, ఏ బైబుల్ పైన ప్రమాణం చేద్దాం, ఏ ఖురాన్ పైన ప్రమాణం చేద్దాం, ఏ రామాయణం పైన ప్రమాణం చేద్దాం, మేము ఒక్క రూపాయి కూడా ప్రజలతో అక్కడ తీసుకున్నామని నువ్వు నిరూపిస్తే నీ కాళ్ళ కింద నువ్వు దూరేకైనా సిద్ధము, లేదా నువ్వు దూరడానికి సిద్ధమేనా అని నేను పత్రికా ప్రకటనగా మీకు సవాల్గా విసురుతున్నాను. అయ్యా బాలపెద్దన్న గారు, నువ్వు మనమిద్దరం కలిసి చేసేటప్పుడు ఏం తీసుకున్నావు, ఏం చేసినావు అనేది నీ అంతరాత్మకు చెప్తుంది, నీ గుండె కూడా చెప్తుంది. ఎందుకంటే మేము ఎలాంటి కూడా తప్పులు చేయలేదు. ప్రజల పక్షానే ఈరోజు బాధితుల పక్షాన మేము నిలబడినాము. బాధితులు అక్కడ నష్టపోయినారు కాబట్టి ఆ బాధితుల పక్షాన నేను అండగా నిలబడదాని వలన దానిపైన లేనిపోని నిందలు నువ్వు వేయడం జరిగింది. కాబట్టి అలాంటి అసత్యాలను మానుకో. ఏదన్నా అట్లా వాస్తవాలు ఉంటే కూడా నిరూపిస్తే, ఒక్క రూపాయి మేము తీసుకున్నామని నువ్వు నిరూపిస్తే కూడా మేము ఏంటకైనా కానీ పత్రికా ప్రకటనగా ముందుకు వచ్చి తల వంచుతామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా నువ్వు చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. నువ్వు ఏమన్నావు, నాకు కలెక్టర్ గారు కూడా అవార్డు ఇచ్చినారంటారు. అయ్యా, నీకు అవార్డు ఇచ్చింటే గతంలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినానన్నావు. మరి కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసేటప్పుడు మరి కమ్యూనిస్ట్ పార్టీలో బహిష్కరణ చేసినారు నిన్ను. బహిష్కరణ అంటే ఏమి, నువ్వు ఎన్ని తప్పులు చేసినావు, ఏమేమి తప్పులు చేసినావని ఒక ఆలోచనతోనే వాళ్ళు కూడా ఆ పార్టీ వాళ్ళు కూడా నిర్ణయించుకొని నిన్ను బహిష్కరణ చేసినారు. నువ్వు చేసినటువంటి అరాచకాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ రాబోయే కాలంలో ప్రజలే నీకు గుణపాఠం చెప్తారని చెప్పేసి మీకు మీడియా ప్రకారంగా మీకు తెలియజేస్తున్నాము.
నిన్న గత 6 నెలల నుండి జరుగుతున్నటువంటి సమస్య విషయంపై నిన్న ఎప్పుడు నోరు విప్పునటువంటి ఒక SC ST rights forum రాష్ట్ర అధ్యక్షులు అని పేరు చెప్పుకుంటున్నటువంటి సాకే బాలపెద్దన్న అనే వ్యక్తి ఈరోజు గతంలో చాలామంది నిరుపేదలు వందల మంది, దాదాపుగా 200 మంది గుడిసెలు వేస్తే ఒక్కొక్కరితో 1600 రూపాయలు, 1100 రూపాయలు తీసుకొని ఈరోజు మా మీద, కొంతమంది బాలరాజు మీద, హరి మీద, తర్వాత మేఘన, తేజ ఇద్దరి మీద వెనక ఎవరో ఉంటున్నారు, వీరు తీసుకున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి, నేను కూడా మీడియా ముఖంగా తెలియపరుస్తా. నా దగ్గర రాతపూర్వకంగా ఉంది, అదేవిధంగా నేను పెట్టినటువంటి రాతపూర్వకంగా నా దగ్గర ఆధారాలు ఉంటున్నాయి. నువ్వు బహిరంగ చర్చకు వస్తావా?
ఈరోజు బాండాలు వేయడం కాదు, రే కబర్దార్ హెచ్చరిస్తున్నాం. ప్రజల తిరుగుబాటు మొదలైతే మాత్రం బాలపెద్దన్న నువ్వు చేస్తున్న అరాచకాలు చూస్తానే ఉంటున్నాం. ప్రభుత్వ అధికారులు బెదిరిస్తావా? ఎవరు రానికి జాగిరి ఇచ్చాడా? ఎవడిచ్చాడని చెప్పి మాట్లాడుతున్నావు నువ్వు? ఒకటే హెచ్చరిస్తున్నాం, ప్రజలు తిరుగుబాటు మొదలు పెడితే జిల్లాలో గుర్తుపెట్టుకో, ఒక్కొక్కరితో 1600 రూపాయలు 1100 రూపాయలు నీ జాతినే నువ్వు అవమానిస్తూ ఉన్నావు. పేద ప్రజలందరూ కూడా మమేకమై నువ్వు నోరు జాగ్రత్త పెట్టుకొని ఆస్తులు కాజేస్తానని చెప్పేసి మీడియా ముందర నోరు పారేసుకుంటున్నావేమో, ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు నీ ఆగడాలు, నీ అరాచకాలు, నీ యొక్క 420 వ్యవహారాలు ఇప్పటికైనా మానుకొని జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేస్తున్నాను. వీని అరాచకాలను అరికట్టకపోతే మాత్రం దీనిపైన ఉధృత తీవ్రతంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. వీడు వేసినటువంటి గుడిసెలని ప్రభుత్వాధికారులు ఒకటే హెచ్చరిస్తున్న, ఆర్డీఓ గారు కూడా, ఎంఆర్ఓ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నా, వీళ్ళ అబ్బ జాగీరా? ప్రభుత్వ ల్యాండ్లలో స్టాటస్ కో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు తెలియజేస్తే ఈరోజు వీడు నోటికొచ్చినట్లుగా ప్రజల్ని అడ్డం వేసుకొని, ఆడల్ని అడ్డం వేసుకొని గుడిసెల్ని ఎక్కడున్న గుడిసెలు అట్లే ఉండమని చెప్తే ఈరోజు చెట్లు నిర్మించాడు, ప్రజలందరినీ రోడ్ల పాలు చేశాడు. ఈ ప్రజల అమాయక ప్రజలకు తెలియదు, కానీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నా, మరి మీకు ముసల పండగ దగ్గర ఉంటుంది, వాని మాటలు నమ్మి మోసపోకండి. దయచేసి ఇప్పుడు కన్నా తజ్మా జాగ్రత్త. వానికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, బాలబద్దన్న నువ్వు చేస్తున్న అరాచకాలు అందరూ చూస్తూ ఉన్నారు, నువ్వు నోరు పారేసుకుంటున్నావు. నీ 420 అవర్లన్నీ అరికట్టడానికి కూడా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ ప్రజలు చూస్తూ ఉన్నాం. మేము డబ్బులు తిన్నామంటే నువ్వు సిద్ధమా? నేను ప్రమాణం చేస్తా, ఇదే శివాలయం దగ్గర పాలు తమలపాకు తీసుకొని వస్తా, నువ్వు సిద్ధమా? ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇంతటితో ఆగకపోతే మాత్రం దీన్ని తీవ్రంగా ఉద్ధతం చేస్తానని చెప్పేసి కూడా జిల్లా అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాను.
వాళ్ళకందరికీ నమస్కారము. మేమైతే పేదవాళ్ళము, ఏమి అర్జెంటు కులంలో పుట్టిన వాళ్ళము. కొట్టాలు వేస్తున్నారంటే మేము అక్కడ పోయినాము. పోయిన తర్వాత ఒక నెల అక్కడ కాపలా ఉన్నాం. రాత్రి పగులు ఒక నెల కాపలా ఉంటే ఒక్కొక్క ఇంటికి 5,000 ఇప్పించుకొని కొడుకు ఎంగేజ్మెంట్ చేసే, 6,000 ఇప్పించుకొని కొడుకు పెళ్లి చేసే, లాస్ట్కి 50,000 50,000 కట్టమని ఆయన కట్టమంటే మా దగ్గర లేవంటే మీరు బయటికి పోండి దొబ్బేసే. దొబ్బేసే నాగమ్మ అనే టైమ్మ చేయలేని దాన్ని అనుకుండా చూడకోకుండా పడేసి కొట్టి రోడ్లో నలుగురు మనుషులు పట్టుకొని కొట్టి, ఈయన మానం మాటలు అవి మాటలు కాదు. బాల పెద్దన్న మాదిగొళ్ళకు పుట్టినాడో మరి ఏమిటోళ్ళకు పుట్టినాడో అర్థం కాలే. మాదిగొళ్ళకు పుట్టింటే కులానికన్నా మర్యాద ఇస్తాండే, చేతులెత్తి మొక్కినా కానీ వదిలిపెట్టలే అప్ప. నేను యారు చెప్పమన్నా చెప్తా. ఆయన 10,000 డబ్బులు ఇప్పించుకున్నాను నాతో, ఆయన ఎదురుగా పలకమన్నా పలుకుతా.
అన్ని అన్నం తింటాండమాడ రోడ్లో పెట్టుకొని అన్నం తింటాండం మన్నా కానీ ఇట్లా ఎంగిలి మూసుకుంటూ పోతారు వాళ్ళు అన్నం మీద. ఇట్లే తలలు ఉంచుకొని ఉన్నాము. ఏమయ్యా ఇది? ఏమంత చెబుతా? మళ్ళీ వాళ్ళే మిమ్మల్ని లేఖర్లను పిలిపించి నిన్న నాకు మాటలు చెప్తారు. కొంచెమన్నా న్యాయమా అన్యాయం వద్దా? ఆయమ్మని పట్టుకునే పోయినాడని ఈ అప్ప మీద నిందలు కడతాడు. ఏందయ్యా ఇది? దున్నగా దోసుకునే ట్యాంకీలు మేమే పెట్టిత్తిమి, కరెంట్లు మేమే వేపిత్తిమి, ఆడ కంపలన్నీ మేమే కొట్టిత్తిమి, లాస్ట్కు మమ్మల్ని అన్నీ దొబ్బేసి మళ్ళీ మేమే డబ్బులు తీసుకున్నామని పుకారు పుట్టిస్తారు. మేఘనా తీసుకుంది, ఆ పిల్లోడు తీసుకున్నాడు, వాళ్ళు ఒక్క రూపాయి ముట్టుకునేది లేదు. నేను ఏడ చెప్పమన్నా చెప్తా.
ఇక్కడ నేను ఎస్సీ దాన్నే, కానీ నేను మొన్న మాట్లాడినట్లుగా ఈరోజు మా మీద ఏదో చెడు అభిప్రాయంతో ఎన్నో దుర్బుద్ధి భాషలతో అన్నీ మాట్లాడినారు. 10,000 తీసుకొని వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళు తీసుకున్నారు అంటారు. 10,000 తీసుకొని కరెంటుకి ఇప్పుడు వాళ్ళు ఉన్నారా సైట్లో, మేమున్నామా, బయటకు వచ్చినామా, ఎవరున్నారు సార్? మేము ఉండింటే మేము తీసుకుంటే మేము ఉండాలి, కానీ మీరు ఎట్లున్నారు ఈరోజు? మేము ఎందుకు బయటకు వచ్చి ఇద్దరంగా పోరాడుకుంటున్నాము? ఆ రోజు మేము ఏదో సైట్ గురించి మేము ఇదే అయితే మీరు డీజేలు పెట్టుకొని డాన్సులు వేసుకొని అంతరంగా సంతోషపడుతున్నారే. ఈరోజు మాకేం లేదని చెప్పి మీకు ఉందని చెప్పి మీ గర్వంతో మీరు ఇది అయ్యి మీరు అందుకు మీరు మాట్లాడుకుంటూ రెచ్చిపోతూ మొగోళ్ళు కానీ ఇది లేకోకుండా ఆడోళ్ళని లేకోకుండా రోడ్డు వాళ్ళ అబ్బ గంట వాళ్ళ అబ్బ జాంగ్రీ నాదేమన్నా ఏ దానికి పోద్దండి చేయొద్దండి కత్తి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే కర్త కర్మ క్రియ మూడితో ఆడుకుని మళ్ళీ ఈరోజు మా మీద దొబ్బి మా మీద వాళ్ళే తీసుకున్నారు అని మాట్లాడుతున్నారు. నాకు మొగుడు లేడు, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు రేపు మొన్న మాట్లాడిన దానికి నా మీద ఏదో దాడి చేసుకుంటూ వచ్చినారు, మాట్లాడినారు, చేసినారు. రేపు పొద్దున నా మీదకి ఏదైనా కానీ వచ్చినా కానీ మా కళ్ళు ఇక్కడ ఏమైనా జరిగినా కానీ అక్కడ ఉండే వాళ్ళదే. అభిదాక బాల పెద్దన్న గారు మీదే బాధ్యత వహిస్తారు, నాగమ్మ అందరూ మీరే వహిస్తున్నారు, చాందు భాష అందరూ మీరే వహిస్తారు. ఎందుకంటే నేను ఎప్పుడంటే అప్పుడు ఆ టైంలో నీకు పోతే పని చేసుకుంటాను, లేకపోతే ఇంటికి పోతుంటాను. ఏ టైంలో పోయినా కానీ అది ఏ టైంలో జరిగినా కానీ అది మీదే బాధ్యత అవుతుంది. ఈరోజు సంతోషపడడం కాదు మీరు.
నేను జి పద్మనాభం ఎస్ఐగా రిటైర్డ్ అయిపోయినాను. చిత్తూరు జిల్లా అనంతపురంలో పీసీఆర్లో 31/7/2019లో రిటైర్డ్ అయిపోయినాను నేను. ఇప్పుడు నేను డిపార్ట్మెంట్లో 36 ఏళ్ళ సర్వీసులో బాగా చేసిన డిపార్ట్మెంట్ ఎలాంటి మచ్చ లేకోకుండా పెద్ద మా గవర్నీలైన ఆఫీసర్లతో కూడా రివార్డు తీసుకున్నా. నాకు నా ఆస్తి విషయంలో పెద్ద బాలన్న నా పైన కౌంటర్ కేసినాడు, దేశ బహిష్కారాలు చేయాలని. దాని విషయంలో దానికి ఇప్పుడు పెద్ద బాలన్న అనే అతను నాకు ఎలా పరిచయం అయ్యాడో మా ఆస్తి విషయంలో నేను చెప్తాను. నేను మా తల్లిదండ్రులకు 6 మంది కొడుకులు, 2 ఆడబిడ్డలు. మా ఆస్తి భూమి భాగ్యనగర్ అనంతపురం బుక్కరాయసముద్రం మండలం ఎకరా 56 సెంట్లు 762 బిట్టు మా ఆస్తి. మా ఆస్తి విషయంలో మేము సమానంగా పంచవాలని మా వాళ్ళు నాకు ఇండ్లు కావాలా భూమి కావాలని మా అన్నదమ్ముల్లో అది అంటే కాదు అని నేను 95లో కోర్టుకేసిన. కోర్టు వారు, గవర్నీయులైన కోర్టు వారు వాటిని ఆస్కారం తీసుకొని అందరూ సమానమే, ఆడబిడ్డలకు అందరికీ 6 మంది 2 ఆడబిడ్డలు, మా తల్లిదండ్రులకు 6 మంది కొడుకులు, అందరూ సమానమే అని చెప్పినారు. దాని విషయంలో కోర్టుకు సంప్రదించి కోర్టు ప్రకారము మా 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 భార్య అయిన మా మామ నరసింహులు కోర్టులో యాలంలో పాడినాడు. ఆస్తి 1,86,000కును కోర్టు మగవాళ్ళకు 20 సెంట్లు, ఆడోళ్ళకు 17 సెంట్లు అని డిసైడ్ చేసినారు. వచ్చిన 1,82,00,000 నా అన్న అల్లుడి దగ్గర పెట్టినాను. ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వలన మామ నా దగ్గరే ఉంది అంటే పెట్టినాను. దాని విషయంలో అతను ఏం చేసినాడంటే, నాకు ఆరోగ్యం 2020లో కోమాలో పోయినాను. జీపీ అనేది సేల్ డీడ్ రాసుకున్నాడని నేను నా ఆరోగ్యం బాగలేదు, ఆ కోమాలో పోయింటే 2020లో కోమాలో నా అల్లుడే దగ్గరుండి హాస్పిటల్, బెంగళూరు హాస్పిటల్, అనంతపురం హాస్పిటల్ చూపించినాడు. ఇప్పుడు ఆస్తి విషయం నాకే కావాలని ఉద్దేశం పెట్టి ఈ శివాను, ఈ హనుమంతరాయుడు, కొత్తరాయుడు, అప్పు బాబు వాళ్ళ మా నాగేంద్ర వాళ్ళ ఆడోళ్ళంతా నా పైన విజృంభణ చేసి నా ఆస్తి అంతా పీక్కున్నారు. దీని విషయంలో కోర్టులో నేను వేసినాను, కోర్టులో జరుగుతుంది. ఇప్పుడు పెద్ద బాలన్న ఇప్పుడు నా పైన ఆస్తి పట్టికలు ఎట్లొచ్చినాయి, నా భూమి ఎకరా 56 సెంట్లు పెద్ద బాలన్నకు ఎట్లొచ్చినాయి అది దాని విషయంలో అతను నా పైన అభాండం వేసినాడు. దేశ బహిష్కరణలు అతనే భూములు కబ్జా చేసి నేను నా భూములు కబ్జా చేయాలని నేను వేరే చాట పేదవాళ్ళకి ఇప్పించినాను, నీ భూమి కూడా ఎంత ఉందో ఆ భూమి కూడా అంతే ఉంది అని కన్ను వేసినాడు. దానికి పెద్ద బాలన్న నా ఆస్తి పట్టికలు ఆపోజిట్ వాళ్ళు ఇచ్చినారు. శివాను, నా అన్న అల్లుడు, రెండో అన్న అల్లుడు నాగేంద్రప్ప, మిగతా వాళ్ళంతా భూముల్లో కలిసి నా పైన అభాండం వేయాలని చూసినారు. ఇది కోర్టు వారు, రాజశ్రీ కోర్టు వారి దగ్గర, గవర్నీయులైన కోర్టు వారి దగ్గర జరుగుతుంది. జడ్జిమెంటు ఇతనే ఇచ్చి నువ్వు 420 అదంతా నాకు కింద కోర్టులో ఉండేటివన్నీ తీసుకొని డబ్బులు, నా బండి హీరో హోండా బండి తన పేరు మీద రాసుకొని హీరో హోండా బండి పెద్దన్న, బాల పెద్దన్న బండి తీసుకున్నట్ల అది హీరో హోండాలో స్టోర్ రూమ్లో నేను అతని కొడుకు ఉన్నాడు, అతను ఉన్నాడు. ఆ బాల పెద్దన్న ఏడా పరిచయమైనాడంటే నాకు నందమూరి నగర్, తారక నందమూరి నగరు, కళ్యాణదుర్గం బైపాస్ సంజీవ్ స్వామి దగ్గర పరిచయం అయినాడు. నా ఫోటోలు చూసి ఇవన్నీ నీకన్నీ భూమి కబ్జా చేసిండే మీ వాళ్ళపైన చేసి ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళపైన పొగుడుతున్నాడు. నాతో డబ్బులు తిని కోట్లు కోట్లు 45 లక్షలు తిని డబ్బులు అది ఇంటికి కావాలని కనకదుర్గమ్మ దగ్గర ప్రామిస్ చేయమను. ఇతను ప్రామిస్ బైబుల్ పైన వాళ్ళమ్మ చదువుతుంది, బైబుల్ పైన ప్రామిస్ చేయమను. నేను 36 ఏళ్ళ సర్వీసులో ఎలాంటి రిమార్క్ లేదు, నీతిగా బతికినా. నా పైన చాలా విజృంభణ చేసినాడు ఈ బాల పెద్దన్న. ఇదంతా ఫాల్స్. ఈ కేసు ఎస్సీ కేసు పెడతాను నీకని వన్ టౌన్లో నాకు భయపడిస్తున్నాడు. మా వాళ్ళు ఎస్సీ ఎస్సీ కేసు కింద మా డిపార్ట్మెంట్ వాళ్ళు భయపడతారు. ఎందుకంటే అతనితో ఎందుకు ఏంటివయ్యా, ఇతను నా ఆస్తి కాజేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఇతను అప్పుడే భూములు కబ్జా చేసినట్లు కొన్ని అందరికీ ప్రజలకే తెలుసు, నాకే కాదు. అందుకోసమే బాల పెద్దన్న చాలా ఫ్రాడ్. అతను చేసిండేది చాలా చాలామందికి మోసం చేసినాడు. నా వెనక నా అట్లా వాళ్ళకు ఒక 5-6 మంది కూడా ఉన్నారు. అది చాలా ఇది. నేను గవర్నర్లైన ఎస్పీ గారికి కూడా కోరుకున్నా, ఒక డిపార్ట్మెంట్లో చేసినాను సార్, నాకే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇప్పుడు ఎస్సీ కేసు ఏంటంటే అతనిది బలిజోళ్ళు, నేను నువ్వు బలిజినా కొడుకు అంటాడు. నాది రక్తమే అతనిది రక్తమే, ఎస్సీ రక్తం ఉంటుందే, ఆ పేరు పెట్టి భూమి కబ్జా చేయాలని చాలా చూస్తున్నాడు. నా డాక్యుమెంట్లు ఎట్లొచ్చినాయి అది బాల పెద్దన్నకు నా ఆపోజిట్ వాళ్ళు ఇచ్చినారు. నేను కొన్ని హైకోర్టులో కూడా అతనే హైకోర్టు సంబంధించినవన్నీ ఫైళ్ళన్నీ అతనే కబ్జా చేసినాడు. నా ఫైళ్ళు నాకు ఇచ్చేస్తే, నా భూమికి సంబంధించిన ఫైళ్ళు ఇచ్చేస్తే నేను విముక్తి అయిపోతాను. బాల పెద్దన్న పైన తగు చర్య తీసుకోండి. ఇది విరుగుడుకి.